జగన్ కానీ చంద్రబాబు కానీ ఏదైనా ఒక టాపిక్ మీద ఒకే రకమైన ఒపీనియన్ని, అభిప్రాయాన్ని వ్యక్తం చేయడం మనం ఎప్పుడన్నా చూసామా? They both are on the same page అనిపించిన సిచ్యువేషన్ ఉంటుంది అని అసలు ఎక్స్పెక్ట్ చేయగలమా? చేయలేం కదా. భిన్న ధృవాలు కదా, విభిన్నమైన పార్టీలు కదా, విభిన్న ఐడియాలజీలు కదా. కానీ ఏపీ రాజకీయాన్ని రీసెంట్గా దగ్గరగా గమనిస్తే within the span of twenty four hours ఒక టాపిక్ మీద వీళ్ళిద్దరూ ఒకే రకమైన అభిప్రాయాన్ని బయటపెట్టారు తెలుసా? ముందు చంద్రబాబు ఏమన్నారో చూద్దాం.
ఖాళీ ఖజానా, ఎతికినా కూడా డబ్బులు దొరికే పరిస్థితి లేదు. అప్పు కావాలంటే ఇచ్చేవాళ్ళు కూడా లేరు.
చూశారు కదా, అప్పు పుట్టట్లేదు, ఆర్థిక పరిస్థితి చాలా గడ్డుగా ఉంది అన్నారు కదా. జగన్ కూడా తన ప్రెస్ మీట్లో సేమ్ విషయాన్ని చాలా సింప్లిస్టిక్గా, అంతకుమించి రియలిస్టిక్గా చెప్పేశారు.
సేవ్ ఆంధ్రప్రదేశ్, సేవ్ ఆంధ్ర అన్న పరిస్థితి మాదిరిగానే ఆంధ్ర రాష్ట్రంలో పాలన సాగుతూ ఉంది.
చూశారు కదా, సేవ్ ఏపీ అన్నారు. అంటే ప్రస్తుతం ఏపీ పరిస్థితి ఎంత క్రిటికల్గా ఉంది ఫైనాన్షియల్ ఫ్రంట్లో అని చెప్పడానికి ఇదొక తిరుగులేని ఎగ్జాంపుల్ కదా. ఏపీ పరిస్థితి ఇంత దారుణంగా ఎందుకుంది? స్వయంగా ముఖ్యమంత్రి ఇలా కామెంట్ చేయడాన్ని ఎలా చూడాలి? మరి ఇంత టఫ్గా ఉన్న సిచ్యువేషన్ మీద చర్చ జరుగుతుందా? మనకి సోయిందా అసలు? తెల్లారులేస్తే మీడియా డైవర్షన్ పాలిటిక్స్, రకరకాల రొచ్చు రాజకీయాన్ని మన నెత్తిన రుద్దుతూ ఉంది. అసలు సమస్య ఏంటి అంటే సేవ్ ఏపీ. ఏపీలో ఎన్నికల ముందు చంద్రబాబు ఒక విభిన్నమైన విచిత్రమైన ప్రచారానికి తెరతీయడం చూశాం కదా. సంపద సృష్టిస్తాను, అది తన వల్లే అవుతుంది అని చంద్రబాబు చెప్పడాన్ని చూశాం కదా.
సంపద సృష్టిస్తా, ఆదాయాన్ని పెంచుతా,
ఎస్, ఇలాగా పదే పదే చెప్పడమే కాదు, అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా పేదరికాన్ని రూపుమాపేస్తాము, సంపద సృష్టించేస్తాము, అసలు ఆర్థికాన్ని ఆంధ్రప్రదేశ్ని రిజనరేట్ చేసేసి అద్భుతంగా కొత్త పుంతలు తొక్కిస్తున్నాము, ఆకాశానికి మెట్లు కడుతున్నాము అని చెప్పారు కదా.
సంపద సృష్టి.
తీరా చూడబోతే ప్రస్తుతం పరిస్థితి ఎలా ఉంది అని అంటే ముఖ్యమంత్రే స్వయంగా నిన్నో మొన్నో గోపాలపురం అనే చోట్ల ఏం చెప్పారో ఒకసారి డీటెయిల్గా చూడండి.
ఖాళీ ఖజానా, ఎతికినా కూడా డబ్బులు దొరికే పరిస్థితి లేదు. అప్పు కావాలంటే ఇచ్చేవాళ్ళు కూడా లేరు.
చూశారు కదా, ఆర్థిక పరిస్థితి మీద క్యాండిడ్గా ముఖ్యమంత్రి చెప్పిన మాట ఇది. ఆల్రెడీ ఇప్పటికే నేను కూడా ఇంతకుముందు ఒక వీడియోలో చర్చించున్నా, జీఎస్టీ వసూళ్లు రాష్ట్రంలో పడిపోతూ ఉన్నాయి, మైనస్ల వైపు పాతాళం వైపు పోతూ ఉన్నాయి, వ్యక్తిగత ఆదాయాలు కూడా దారుణంగా పడిపోయాయి ఆంధ్రప్రదేశ్లో అని కేంద్రం స్వయంగా పార్లమెంట్లో చెప్పడాన్ని కూడా మనం చూసాం. దీని గురించి కూడా మనం మాట్లాడుకున్నాం, మీరు కీటాక్స్లో చూసుంటారు. అంటే పన్ను వసూళ్లు పడిపోయినాయి, జనం వ్యక్తిగత ఆదాయాలు పడిపోయినాయి, రాష్ట్రం ఆర్థిక పరిస్థితి చాలా దయనీయంగా ఉంది, తీసికట్టుగా ఉంది అని ముఖ్యమంత్రి స్వయంగా చెప్తున్నారు. ఇలాంటి సిచ్యువేషన్ ఎందుకు వచ్చింది? అలవాటు ప్రకారం ప్రస్తుత పరిస్థితి కారణం గత రెజీమ్ అని నెట్టేయకూడదు. ఎందుకో తెలుసా?
గతంలో కంటే ఇప్పుడు ఆదాయాలు పడిపోయాయి అని కేంద్రం చెప్పింది, మనం కాదు. రెండు వేల ఇరవై నాలుగు ముందుతో పోలిస్తే తర్వాత ఆదాయాలు పడిపోయినాయి అంటే ప్రాబ్లం ఎక్కడున్నట్టు? అంతకు ముందు బెటర్గా ఉన్నట్టు, ఇప్పుడు గడ్డుగా ఉన్నట్టు కదా. జీఎస్టీ వసూళ్ళైనా ఇంకోటైనా అంతే కదా. సింపుల్గా గతం మీదకి నెట్టేసో లేదంటే జీఎస్టీ స్లాబ్లు మార్చారు కాబట్టి ఇలా జరుగుతుందో అని చెప్పడానికి లేదు. మనమే చెప్పాం కదా, జీఎస్టీ స్లాబ్లు మార్చడం వల్ల అమ్మకాలు పెరిగి మార్కెట్కి యమ ఊపు వచ్చింది అని ఈవెంట్లు కూడా పెట్టాం కదా మోడీని పిలిచి. అంటే ఏ రకంగానూ కేంద్రం విధానాల మీద నెట్టడానికి లేదు, గత రెజీమ్ మీదకి తోసేయడానికి అంతకంటే లేదు. కారణం ఏంటి అని ఆలోచిస్తే ప్రస్తుత పరిస్థితులు మిస్హ్యాండ్లింగు, సంపద సృష్టిస్తాము అని చెప్పిన నినాదం అట్టర్ ఫ్లాప్ అయి మట్టి గరిచింది అని అనిపించే పరిస్థితి ముఖ్యమంత్రి ప్రకటన చూసిన తర్వాత వచ్చింది. అవును కదా, ఆయనే అన్నారు కదా, అప్పే పుట్టట్లేదు, అప్పు లిమిట్ అయిపోయింది అని చెప్తూ ఉంటే
ఒక పక్కన అప్పులు చేయడానికి అవకాశం కూడా లేదు. ఎందుకంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో నిబంధనలు ఉంటాయి, ఎఫ్ఆర్బిఎం అని ఉంటుంది.
గణాంకాలు కూడా దేశంలో ఏ రాష్ట్రము లేనట్టుగా, ఏ రాష్ట్రము చేయనట్టుగా అప్పుల లిమిట్ని ఏపీ మించిపోయిందని చెప్తోంది రిపోర్ట్. చూశాం కదా, ఇదిగో ఇది. మరి ఇలాంటి సిచ్యువేషన్ వచ్చేసరికి ఇప్పుడు పథకాల విషయంలోనూ సంక్షేమం విషయంలోనూ కత్తిరింపులు వేయడము, కనీసం రోడ్లు కూడా వేయలేక గత ప్రభుత్వం మీదకి నెట్టేయడం, ఏది రెండేళ్ళు అవుతున్నా కూడా, ఆ తర్వాత అభివృద్ధి ఊసేలేకపోగా అన్నీ ప్రైవేట్కి కట్టబెట్టేస్తూ పెట్టుబడులు తీసుకొచ్చేస్తున్నాం లాంటి ప్రచారాలు, గాలి మేడలు కట్టడం లాంటివి కనపడుతున్నాయి. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి ఇలాంటి విపరిణామాలు అంటే ఆర్థిక పరిస్థితి దిగనాశగా తయారైపోయి దిగజారిపోతుంది. ఆ విషయం మీదకి జనం దృష్టి వెళ్లకుండా మనకున్న మీడియా కవచాలను ఉపయోగించుకుని ఇలాంటివి చేస్తున్నామా అని అనిపిస్తూ ఉంది. దీనివల్ల అల్టిమేట్గా పేద మధ్యతరగతి ప్రయోజనాలు దెబ్బతింటే ఇమ్మీడియట్గా రాష్ట్ర ఆర్థిక భవిష్యత్తు భవిష్యత్తు ప్రయోజనాలు రెండూ ఎఫెక్ట్ అవుతాయి. అందుకోసమే ఇప్పుడు జగన్ సేవ్ ఏపీ అనే నినాదం ఇవ్వాలి అని అంటూ ఉన్నాడు.
సేవ్ ఆంధ్రప్రదేశ్, సేవ్ ఆంధ్ర అన్న పరిస్థితి మాదిరిగానే ఆంధ్ర రాష్ట్రంలో పాలన సాగుతూ ఉంది.
Of course Jagan save A P అనడంలో విస్తృత అర్థం ఉండుండొచ్చు. ఏది ఆర్థిక పరిస్థితి ఫెయిల్ అయిపోవడము, రైతులకి కనీసం ఆదుకునే పరిస్థితి, మద్దతు ధర వచ్చే పరిస్థితి లేకపోవడము, అధికారాన్ని అడ్డుపెట్టుకుని సొంత కేసుల్ని మాఫీ చేసుకుంటున్న సిచ్యువేషన్, క్లీన్ చిట్లు తెచ్చుకుంటున్న పరిస్థితులు, ఇలాంటివన్నీ చూసి జగన్ అనుండొచ్చు. కానీ ఆర్థిక ఫ్రంట్లో చూస్తే మాత్రం ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఎంత దయనీయంగా ఉంది అనేది ఇప్పుడు అర్థమవుతూ ఉంది. స్వయంగా ముఖ్యమంత్రి చెప్పారన్నమాట, జగన్ కూడా సేవ్ ఏపీ అని చెప్పడాన్ని బట్టి చూస్తూ ఉంటే ఎప్పుడో వేమన శతకంలో ఒక మాట ఉంటుంది, గత కాలం మేలు వచ్చుకాలం కంటేనని. అలా అనుకునే పరిస్థితి వచ్చేస్తుందా, గత రెజ్యూమే బెటర్గా ఉందా అనుకునే సిచ్యువేషన్ చంద్రబాబు చేజేతులా తీసుకొస్తున్నారా అని అనిపిస్తూ ఉంది. మీరేమంటారు? ఆర్థిక పరిస్థితి దిగజారిపోతోంది అని ముఖ్యమంత్రి స్వయంగా ప్రకటించడాన్ని ఎలా అర్థం చేసుకోవాలి?